హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక మంచి ఆర్వై ఇన్కమ్ వచ్చే ప్లాన్ అనేది మీకు చెప్తాను. ఇది 2 మ్యాట్రిక్స్ అని ప్లాన్ ద్వారా ఇది నడుస్తుంది. ఈ సంస్థ అనేది అమెరికా నుంచి దీన్ని నడుపుతున్నారు. ఈ సంస్థ పేరు ఏంటంటే DES ALPES online shopping world. ఈ ఆన్లైన్ షాపింగ్ వరల్డ్ అనేది 2026లో ఇది లాంచ్ అవుతుంది. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, అందులో ఈ బిజినెస్ ఎంట్రీకి 18 ఇయర్స్ నిండి ఉండాలి. ఈ బిజినెస్లో ఐడి $129తో ఎంట్రీ అయితే ఒక్కసారి మాత్రమే చెల్లిస్తారు. ఇందులో ఈ DES ALPES online power ద్వారా తీసుకుంటారు. మీ ద్వారా ఇద్దరికి మాత్రమే సంపాదించే అవకాశం అయితే కంపల్సరీ ఇవ్వాలి. ఇది 2×20 మ్యాట్రిక్స్ ప్లాన్. ఇద్దరు డబుల్ అవుతూ 20 లెవెల్స్లో 2,98,000 మంది ఉంటారు. మనం ఇందులో బ్రాండ్ అంబాసిడర్గా ఐడి యాక్టివ్ చేసుకుని ఇద్దరు వ్యక్తులను ఇచ్చిన వెంటనే మీరు 20,98,000 మందికి ఒక్కొక్కరి వద్ద నుండి $100 పొందే అర్హత అయితే ఉంది. ఇందులో 20 లెవెల్స్ మరియు 7 AMB ranks ఉంటాయి. మీ కింద ఇద్దరు వ్యక్తులు వస్తే మీరు ఫస్ట్ లెవెల్ AMB 1 rank, నలుగురు వ్యక్తులు వస్తే 2 లెవెల్ AMB rank 2, 8 వ్యక్తులు వస్తే థర్డ్ లెవెల్ అంబాసిడర్ 3 ర్యాంకు, 16 వ్యక్తులు వస్తే ఫోర్త్ లెవెల్ అంబాసిడర్ 4, 32 వ్యక్తులు వస్తే ఫిఫ్త్ లెవెల్ అంబాసిడర్ 5 ర్యాంక్. ఇలా 5 లెవెల్స్ అంబాసిడర్ 5 ర్యాంక్ ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో పర్ మంత్ మీరు 8.5 ల్యాక్స్ ఆదాయం తీసుకున్న అర్హత పొందుతారు. మీ 5 లెవెల్స్లో 62 వ్యక్తులు టీమ్ ఫ్రీగా ఉంటుంది. అందరూ ఈ 5 లెవెల్స్ కంప్లీట్ అవ్వాలి. లెవెల్ అంబాసిడర్ 6 ర్యాంక్ ఇది ఇయర్లీ వన్స్ అప్గ్రేడ్ అవుతుంది. $1,100 మనం పే చేస్తాం. అది మనపై అప్లైనర్ 10కి పంచబడతాయి. మనకు 10 లెవెల్స్లో ఉన్న వ్యక్తుల నుండి ఒక్కొక్కరి వద్ద నుండి $100 తీసుకుంటాం. అంబాసిడర్ ర్యాంక్ లైఫ్ టైం ఒక్కసారి $2,200 మనపై అప్లైనర్ 20 మందికి వెళ్తాయి. మనకు 20 లెవెల్స్లో ఉన్న 20,09,000 మందితో ఒక్కొక్కరి వద్ద నుండి $100 తీసుకుంటాం. ఎంత వస్తుందో క్యాలిక్యులేట్ చేయండి ఫ్రెండ్స్. ఇది కేవలం అంబాసిడర్ $100 మ్యాట్రిక్స్ ఇన్కమ్ మాత్రమే. మనం చెల్లించే 129లో $100 కోసం పైన చెప్పుకున్నాం. మరి ఇప్పుడు $20 కూడా మనకి ఇన్కమ్ ఇస్తుంది. ఇందులో వచ్చే ప్రతి ఒక్కరు $20 బిజినెస్ షాపర్స్ మ్యాట్రిక్స్లో వెళ్ళి అవి కూడా 20 లెవెల్స్ ఉన్న వారికి 3 రకాలుగా పంచబడతాయి. Shoppers, RV commission, matching bonus, ఇది కూడా అద్భుతమైన ఇన్కమ్. ఇందులో ఐడి తీసుకున్న ప్రతి ఒక్కరు ఇద్దరు వ్యక్తులు మాత్రమే అవకాశం ఇవ్వాలి. మూడో వ్యక్తికి వస్తే మీ వ్యక్తికి ఫోర్స్డ్ స్పాయిలర్ చేయబడుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరు ఇద్దరు వ్యక్తుల నుండి వారి లెవెల్స్ మీ త్వరగా కంప్లీట్ చేస్తారు. లెవెల్ లెవెల్ ఆటో అప్గ్రేడ్ జరిగి మీ ఇన్కమ్ కూడా పెరుగుతుంది. మీ 5 లెవెల్స్ అంబాసిడర్ సి ర్యాంక్స్ కూడా త్వరగా కంప్లీట్ చేస్తారు. ఈ నెక్స్ట్ వీక్లో మన DES ALPES online business plan automated మోడ్లోకి వెళ్ళి రియల్ పేమెంట్ అందిస్తుంది. డిసెంబర్ 24 నుండి ఫిబ్రవరి 25 వరకు అంబాసిడర్ ఐడి యాక్టివ్ చేసుకున్న వారు మరియు ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి మాత్రమే DES ALPES company వారికి ఫౌండర్షిప్ కూడా ఇస్తుంది. మీరు చాలా అదృష్టవంతులు. కంపెనీ వచ్చిన లాభాల మేరకు కొంత పర్సెంట్ వాటా పనిచేస్తుంది. ప్రతి అప్గ్రేషన్కి $25 అడ్వాన్స్డ్ క్యాష్ క్రెడిట్స్ ఫ్రీగా ఇస్తుంది. దాంతో మీరు ప్రతి నెల షాపింగ్ చేసుకోవచ్చు, లేదా మీ ఫ్రెండ్స్ గిఫ్ట్గా ఇవ్వచ్చు. దాంతో వారు షాపింగ్ చేసి ఎంజాయ్ చేస్తారు. అలాగే బిజినెస్కి వస్తారు. ఇందులో బ్రాండ్ సింబల్ ఐడి యాక్టివేట్ చేసుకున్న ప్రతి ఒక్కరు international master, physical master debit card ద్వారా ఇస్తుంది. ఆ కార్డుతో మీ సెకండ్స్లో ఇండియన్ కరెన్సీగా మార్చొచ్చు. ఏ టెక్నిక్తో కూడిన పద్ధతిని జోడించారు. ఇప్పటికే చాలా మంది ఆ కార్డుతో షాపింగ్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు.
పూర్తిగా ఇప్పుడు మీ ప్రీ లాంచింగ్లో ఉంది. రాబోయే కొద్ది జనాలు గ్లోబల్గా అఫీషియల్ లాంచ్ సెలబ్రేషన్స్ గ్రాండ్గా జరుగుతున్నాయి. ఇది ప్రపంచ స్థాయి నాణ్యత పరీక్షలో ప్రకటించబడుతుంది. లీగల్గా అన్ని హంగులతో మన ముందుకు రాబోతుంది. మనందరూ కోటేషన్లు చేయబోతుంది. ఎటువంటి 2×20 మ్యాట్రిక్స్ ఎక్కడ చూడలేదు, వినలేదు. కాబట్టి నెగిటివ్ మైండ్ సెట్లో నీ పక్కన పెట్టండి. వెంటనే ఇందులో బ్రాండ్ అంబాసిడర్గా ఐడి యాక్టివేట్ చేసుకోండి. నా ఫోన్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ప్రజెంట్ చేస్తాను. ఓకేనా? స్క్రీన్లో కూడా ప్రజెంట్ చేస్తాను. వాట్సాప్కి హాయ్ అని పెట్టండి. Thank you for watching.